హైదరాబాద్ అంబర్పేట్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నోట్బుక్స్ పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మరిన్ని మౌలిక వసతులు కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. కేంద్రం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానం విద్యార్థులకు, దేశ భవిష్యత్తుకు మేలు చేస్తుందని కిషన్ రెడ్డి చెప్పారు.
నమస్కారం. సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వ పాఠశాలలు మరి అక్కడ చదువుకునేటువంటి విద్యార్థులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలనే దృక్పథంతో ఇప్పటికే అన్ని పాఠశాలల్లో కొంత మెరుగైనటువంటి పరిస్థితులు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఫర్నిచర్ కావచ్చు, లేకపోతే కంప్యూటర్ ల్యాబ్స్ కావచ్చు, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని అక్కడక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్ క్లీనింగ్ మిషన్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని పాఠశాలలో నోట్బుక్స్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనకందరు తెలుసు, నూతన విద్యా విధానం 33 సంవత్సరాల తర్వాత ఈరోజు దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు కొంతమేరకే అమలు చేస్తూ ఉన్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసినట్లయితే దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు, దేశ భవిష్యత్తుకు.